రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో ఏ తీర్పు వచ్చినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకి రంగాన్ని సిద్ధం చేసుకుంటా ఉంది. కొద్దిసేపటి క్రితమే ఎన్నికల నోటిఫికేషన్ని రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది కాబట్టి ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ల ప్రకారం ప్రతి జడ్పీటీసీ స్థానానికి 3 పేర్లు, ప్రతి ఎంపీటీసీ స్థానానికి కూడా 3 పేర్లు పిలుస్తూ ఈరోజు మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీల రిజర్వేషన్లు, ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ల ప్రకారం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేయడం కోసం కోర్టు జడ్జిమెంట్కి లోబడి, కోర్టు ఉత్తర్వులకి లోబడి ఎన్నికలకి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అభ్యర్థుల ఎంపికకు సంబంధించి మెదక్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మండలాల పరిధిలోని జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు రిజర్వేషన్లకు సంబంధించి ప్రతి స్థానానికి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి ముగ్గురు ముగ్గురు అభ్యర్థుల నుంచి పేర్లను సేకరించేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. ఒకవేళ ముగ్గురు కంటే ఎక్కువ మంది పోటీ చేయడానికి ఉత్సాహం చూపిస్తే కూడా పార్టీ పేర్లను సేకరిస్తుంది. జిల్లా కోర్ కమిటీ నేతృత్వం లోపల ఒక అభ్యర్థి పేరును ఫైనల్ చేసి రాష్ట్ర పార్టీకి పంపిస్తాం. రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు వాళ్ళకి బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. మిగతా అన్ని పొలిటికల్ పార్టీల కంటే భారతీయ జనతా పార్టీ తాము చేసినటువంటి పనులను చెప్పుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులే గ్రామాలకు ఉపయోగపడతాయి, గ్రామీణ వ్యవస్థ బాగుండాలంటే కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులే ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని గ్రామ స్థాయిలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులు అందరం కూడా ఆ ఊర్లో ఎన్ని సిలిండర్లు వచ్చినాయి, ఎన్ని ఎల్ఈడి బుగ్గలు వచ్చినాయి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనేటువంటి అంశాలని వార్డు వార్డుకు తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ప్రజల దగ్గరికి పోదాం అనుకుంటున్నాం. ఇప్పటికే దాదాపు 2 సంవత్సరాల నుంచి స్థానిక సంస్థలకి ఎన్నికలు డిలే చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు రాక ఊర్లలో కనీసం పంచాయతీ సెక్రటరీలు అప్పు తెచ్చి జీతాలు ఇవ్వాల్సినటువంటి దుస్థితిలో ఉంది. కాంగ్రెస్ పాలనలో 22 నెలల కాంగ్రెస్ పాలనలో స్థానిక సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి స్థానిక ప్రజాప్రతినిధుల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. అందుకని వెంటనే ఎన్నికల్ని నిర్వహించాలనేటువంటి దిశగా మేము కూడా అడుగులు వేస్తా ఉన్నాం. కానీ విషయం న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం నుంచి వచ్చేటువంటి తీర్పు మేరకు ఈరోజు తీర్పు వస్తుందని, ఎన్నికలు ముందుకు సాగుతాయని ఆశపడతా ఉన్నాం. బేస్డ్ ఆన్ that situation మేమైతే ఎన్నికలకు సిద్ధపడతా ఉన్నాం. సహకరించాల్సిందిగా నాయకులకి, మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తాం.